మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ugadi పండుగ రాబోతోంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం అవ్వబోతోంది. బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చేది ఉగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవటం వల్ల ఆ రోజు నుంచి తెలుగు సంవత్సరం ఆరంభం దినంగా పరిగణిస్తాము. ఉగాది తెలుగువారి పండుగ. ఉగాది పండుగతో తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగు నూతన సంవత్సరాది. ఉగాది పండుగ జరుపుకొని తెలుగువారు ఉండరు. ఈ ఉగాది పండుగ తెలుగువారే కాకుండా దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. తెలుగువారు ఎక్కువగా ఉపయోగించే చాంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. చైత్రమాసం మొదటి రోజున చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది నాడు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలను పండితులు ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలతో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ వారి క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారి పంచాంగం చైత్ర శుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఋతూనాం కుసుమాంకరం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువునని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. అన్ని ఋతువుల కన్నా విశేషమైన ఋతువు వసంత ఋతువు. ఈ ఋతువులో చెట్లు చిగురించి పువ్వులు పూయు వసంత ఋతువును నేనే అని తన ముఖ్య విభూతులు చెప్తూ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు. ఉగాది తెలుగువారు జరుపుకునే ఎంతో ముఖ్యమైన పండుగ. అయితే ఉగాదిలోపు ఈ ఆరు వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా సంవత్సరమంతా డబ్బు వస్తూనే ఉంటుంది. కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రము, అప్పులు, కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు ఖచ్చితంగా కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు కొత్త సంవత్సరంలో మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఉగాది పండుగ రోజు మనం ఎంత ఆనందంగా ఉంటే ఆ సంవత్సరం మొత్తం అంతే ఆనందంగా ఉంటామని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే అందరూ ఉగాది రోజు గొడవలు పడకుండా సంతోషంగా ఉంటూ ఉంటారు.
ఈ ఒక్కరోజు అందరూ సంతోషంగా ఉండాలి. ఈరోజు చికాకుగా ఉంటే సంవత్సరమంతా ఏవో తెలియని ఆటంకాలు, చికాకులు ఎదురవుతాయి. ఉగాది రోజు అందరూ ఆనందంగా ఉండి పాజిటివ్గా ఈ సంవత్సరాన్ని ఆరంభించండి. ఉగాది రోజు ప్రతి ఒక్కరూ కూడా నోటిని అదుపులో పెట్టుకుని శుభాలను కలిగించే పనులు చేయాలి. ఇక ఎంతో విశేషమైన ఉగాదిలోపు కొన్ని వస్తువులు తెచ్చుకొని ఇంట్లో పెంచుకుంటే సంవత్సరమంతా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటిది దక్షిణావృత శంఖం. ఉగాదిలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరమంతా మీకు కలిసి వస్తుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో ధనానికి లోటు రాకుండా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పారు. ఆల్రెడీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉన్నవారు మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరమేమీ లేదు. లేనివారు మాత్రము తెచ్చుకోవాలి. ఉగాది రోజు ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధము, కుంకుమ, బొట్లు పెట్టి పూజామందిరంలో ఉంచి పూజించుకోవాలి. ఈ దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి జన్మించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుండే వచ్చాయి. దక్షిణావృత శంఖాలను లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు కనుక ఉగాదిలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజగదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు అంతా కలిసి వస్తుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. రెండవది తాటి ఆకు ముక్క. తాటి ఆకు అనేది సాక్షాత్తు అమ్మవారి స్వరూపము. అమ్మవారు చెవులకు కమ్మలుగా తాటి ఆకులను ఉపయోగించిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. పూర్వం సంతాన వృద్ధి కోసం తాటి ఆకులు వాడేవారు. ఉగాదిలోపు చిన్న తాటి ఆకు ముక్కను తెచ్చి ఎర్రటి వస్త్రంలో వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి మూట కట్టి పూజామందిరంలో పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవది లక్ష్మీ గణపతి విగ్రహము. ఉగాదిలోపు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తెచ్చి మీ ఇంట్లో పూజామందిరంలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు ఉండదు, సంపద అదృష్టము కలిసి వస్తుంది. కనుక ఉగాదిలోపు వెండి లక్ష్మీ గణపతి విగ్రహాన్ని లేదా ఫోటోను తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ఉగాదిలోపు తామర పూసలను లేదా తామర పూసల మాలను తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే మీకు రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే తామర పూసలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి ఎప్పుడూ తామర పువ్వు మీద కూర్చుని ఉంటుంది. తామర పువ్వు నుండి వచ్చే తామర పూసలను లేదా తామర పూసల మాలను తెచ్చి పూజగదిలో పెడితే కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఐదవ వస్తువు ఏకాక్షి నారికేలము. మామూలు కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయి. కానీ అరుదుగా దొరికే ఏకాక్షి నారికేలానికి ఒకే ఒక్క కన్ను ఉంటుంది. ఈ ఏకాక్షి నారికేలం బయట దొరుకుతుంది. ఈ ఏకాక్షి నారికేలం చాలా శక్తివంతమైనది కనుక ఉగాదిలోపు ఒక ఏకాక్షి నారికేలం ఇంటికి తెచ్చుకుంటే తప్పక కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
ఇక చివరిగా ఉగాదిలోపు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడే లక్ష్మీ గవ్వలను, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లు లక్ష్మీప్రదంగా మారుతుంది. ధన సమస్యలు తొలగి ధనలాభం కలుగుతుంది. ఉగాదిలోపు ఈ ఆరు వస్తువులను కానీ లేదా ఈ ఆరు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం అంతా కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ వస్తువులు ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేనివారు మాత్రము ఉగాదిలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుని లక్ష్మీదేవి అనుగ్రహం పొంది కొత్త సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండండి. కోకిల పాటలు, సన్నజాజి మల్లెల పరిమళాలు, చిగురించిన ఆకులతో, పచ్చని చెట్లతో వసంత ఋతువులో ప్రకృతి మాత కొత్త అందాలు సంతరించుకుంటూ కనిపిస్తూ ఉంటుంది. వసంత ఋతువు చైత్రమాసంలో మొదలవుతుంది. మనిషిని, మనసును, బుద్ధిని వికసింపజేసే ఆహ్లాదభరిత వాతావరణంలో చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది నాడు మనం నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం. తెలుగువారి తొలి పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ugadi pachadi తీపి చేదుల కలయిక, షడ్రుచుల సమ్మేళనమే ఉగాది. తీపి, పులుపు, ఉప్పు, కారము, చేదు, వగరు అని ఆరు రుచులు కలిసిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరకు, అరటి పండ్లు, మామిడి కాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలగునవి వాడుతూ ఉంటారు. ఈ ugadi పచ్చడికి ఆయుర్వేదంలో ప్రముఖ స్థానం ఇచ్చారు. ugadi పచ్చడిలో వేప పువ్వు వేస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో వేపకు చాలా చాలా ప్రాధాన్యత ఉంది. అందుకే వేపను ఆరోగ్య ప్రదాయినిగా చెప్తుంది మన ఆయుర్వేద శాస్త్రం. ugadi పచ్చడి వెనుక ఆరోగ్యాలను కలిగించే అంశాలు కూడా ఉన్నాయి. వేపపూత, కొత్త బెల్లము, మామిడి పిందెలు, పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండుతో తయారు చేసి ugadi పచ్చడి తినటం వల్ల వాత కఫ దోషాలు తొలగుతాయని ఆయుర్వేదం చెప్తుంది. ఈ పచ్చడిని సంవత్సరానికి ఒక్కమారు ఉగాది నాడు తింటే దీని ప్రభావం తిరిగి ఉగాది వచ్చే వరకు ఉంటుందని నమ్మకం. ugadi పండుగ వచ్చే లోపు అసలు ugadi పండుగను ఎందుకు చేస్తారు? ఆ రోజు బ్రహ్మ ఏం చేశాడో తెలిపే ఈ పవిత్ర పురాణ కథను వింటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పూర్వం శౌనకాది మహామునులు ugadi పండుగ గురించి అడిగి తెలుసుకోవటం కోసం సూతుడిని ఇలా అడిగారు. ఓ సూత పౌరాణిక, సృష్టి ఎలా ప్రారంభమయ్యింది?
ఉగాది రోజు బ్రహ్మ ఏం చేశాడు? విష్ణువు మత్స్యావతారం ఎత్తడానికి కారణమేమిటి? మత్స్యావతారం గురించి, మత్స్య పురాణం గురించి తెలుసుకోవాలని ఉంది కాబట్టి మాకు సవివరంగా వివరించు అని కోరుకుంటారు. దాంతో సూతుడు మత్స్య పురాణం గురించి ఇలా వివరిస్తాడు. ఓ మునులారా, నీళ్లు నారములుగా చెప్పబడుతుంది. అవే నీళ్లు నరులకు ప్రాణాధారం కూడా. అటువంటి నీటిలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మమూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు. మొదట అంటే సృష్టికి పూర్వం ఏమీ ఉండేది కాదు. అన్ని వైపులా ఒక్క వస్తువు కానీ ప్రాణం కానీ ఉండేది కాదు. అయితే ముందు సత్తు అనగా ఒక వస్తువు రూపం పుట్టింది. దాని నుంచి మహత్తు, దాని నుంచి అహంకారం, దాని నుంచి గుణాలు, అక్కడి నుంచి బ్రహ్మాదుల సృష్టి జరిగింది. బ్రహ్మ సృష్టికి పూర్వం అంతా జలవర్ణమే ఉండేది. ఆ జలవర్ణంలో పరమాత్ముడు ఎటువంటి ప్రకాశం లేకుండా వటపత్ర సాయి అయి ఉండేవాడు. బ్రహ్మ సృష్టి జరిగిన తరువాత అతని వల్ల సమస్త సృష్టి విస్తరించింది. జలవర్ణంలో శయనించి ఉన్న ఆది పరబ్రహ్మం తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలియబెట్టగా అందులో నురుగు పుట్టి రెండు బుడగలు లేచాయి. ఆ బుడగల నుంచే భూమి ఆకాశాలు కల్పించబడ్డాయి. అలాగే భూమి మీద మన్ను, రాళ్ళు, కొండలు కూడా కల్పించబడ్డాయి. ఆ సమయంలో మహాపురుషుని నాభి నుంచి ఒక కమలం జన్మించింది. నారాయణుడు ఒక తుమ్మెద అయి ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశించాడు. తన తేజస్సును దానిలో ప్రవేశపెట్టి బయటకు వచ్చాడు. తరువాత ఆ కమలం నుంచి ఎనిమిది భుజాలతో నాలుగు ముఖాలతో బ్రహ్మ జన్మించాడు. అతను తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపించాడు. ఏమి చెయ్యాలో తోచక ఆ తామరతాడు ద్వారా లోపలికి ప్రవేశించాడు. లోపల నారాయణుని గర్భ కుహరంలో బ్రహ్మాండమంతా సముద్రాలతో, నదులతో, కొండలతో కనిపించిగా కలవరపడి మళ్ళీ బయటకు వచ్చేశాడు. ఆ కమలంలో ఏమి చెయ్యాలో తోచక ఒకచోట కూర్చుని ఉంటే తపస్సు చెయ్యు, తపస్సు చెయ్యు అనే మాటలు వినిపించాయి. అలా బ్రహ్మ తన చుట్టూ నివసిస్తున్న ప్రణవాన్నే ఉచ్చరిస్తూ కొన్ని వేల సంవత్సరాల వరకు తపస్సు చేయసాగాడు. అప్పుడు తనను నాభికమలం నుంచి ఉద్భవింపజేసిన నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, సృష్టిని ఏర్పాటు చేయాలనే నెపంతో నేను నిన్ను సృష్టించాను కాబట్టి నువ్వు ఈ తపస్సు చేయటం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు. స్త్రీ రూపమైన ఆ ప్రకృతి అంతా నీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అప్పుడు ప్రకృతి అతనికి సరస్వతీ రూపంలో కనిపించింది. బ్రహ్మపురుషుడు కాబట్టి ప్రకృతి పురుషుడు ఏకమయ్యారు.
ఆ సాంగత్యం వల్ల బ్రహ్మ ముఖం నుంచి ఆరేసి అక్షరాలు చొప్పున పుట్టాయి. అంటే శక్తి స్వరూపిణి అయిన గాయత్రి జన్మించింది. తరువాత బ్రహ్మ కనుబొమ్మల నుంచి దక్ష ప్రజాపతి, మనస్సు నుంచి సనక సనంద సనత్కుమార సనత్జాతు అనేవారు కశ్యపాది ప్రజాపతులు జన్మించారు. వీరందరూ నివసించడానికి ఒక చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు కోటి సూర్యుల తేజస్సుతో జలాలను ఇంకింపచేశాడు. అప్పుడు బ్రహ్మ భూగర్భ వసురాది ఊర్వలోకాలు ఏడు, అతల వితల సుతలాది అధోలోకాలను ఏడు నిర్మించాడు. ఈ లోకాలన్నిటిలో దేశాలు, రాజ్యాలు, నదీ నదులు, సముద్రాలు, పల్లెలు, పట్టణాలు, చెట్లు, అరణ్యాలు మొదలైన ప్రాణులకు అవసరమైన వస్తువులను, జీవరాశులను సృష్టించాడు. ఆ విధంగా సృష్టింపబడిన జీవులందరికీ ఆ లోకంలో స్థితికి తగ్గట్టుగా కాల ప్రమాణాలు ఏర్పరిచాడు. ఆ జీవుల ఆయుర్దాయములు నూరు సంవత్సరాలుగా నిర్ణయించబడ్డాయి. పదిహేను రెప్పలపాటు కాలము ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తము, ముప్పై ముహూర్తాలు ఒక అహోరాత్రులు కలిసి దినం, పదిహేను ముహూర్తాలు ఒక పగలు, పదిహేను ముహూర్తాలు ఒక రాత్రి, పదిహేను దినాలు ఒక పక్షం లేదా అర్ధమాసం. ఇది మానవలోక కాల ప్రమాణంగా నిర్ణయించబడింది. ఇలా మానవ సంవత్సరం ఒకటి గడిస్తే దేవతలకు ఒక అహోరాత్రులు కలిసి దినం అవుతుంది. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు కృతయుగ ప్రమాణం. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాలు త్రేతాయుగ ప్రమాణం. ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానస సంవత్సరాలు ద్వాపరయుగ ప్రమాణం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు కలియుగ ప్రమాణం. ఈ నాలుగు యుగాలను కలిపి మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక వెయ్యి మహాయుగాలు గడిస్తే ఒక రాత్రి. అంటే రెండు వేల మహాయుగాలు గడిచిన తర్వాతే బ్రహ్మకు ఒక అహోరాత్రులు కలిసిన దినం అవుతుంది. ఇటువంటి దినాలు ముప్పై అయితే ఒక మాసం, పన్నెండు మాసాలు ఒక సంవత్సరం. అటువంటి నూరు సంవత్సరాలు బ్రహ్మకు ఆయుర్దాయువు. బ్రహ్మకు ఒక పగలు గడిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టిని ఆపి నిద్రపోతాడు. అప్పుడు సృష్టి అంతా ప్రళయం వచ్చి నాశనమవుతుంది. దీనినే నైమితిక ప్రళయం అంటారు. ఆ ప్రళయ స్థితిలో వెయ్యి మహాయుగాలు గడిచిన తర్వాత బ్రహ్మ మళ్ళీ సృష్టిని యథాపూర్వకంగా ప్రారంభించి అన్నిటినీ సృష్టిస్తాడు. ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసన్నమయ్యింది. అప్పుడు ఏం జరిగిందో చెప్తాను, శ్రద్ధగా వినండి అని సూతుడు ఇలా చెప్పసాగాడు.
పూర్వం ద్రావిడ దేశమున సత్యవ్రతుడను ఒక రాజు ఉండేవాడు. అతడు మహాధర్మాత్ముడు, విష్ణువు భక్తుడు కూడా. తాను సత్యమునే పలుకుచు తన రాజ్యంలో వారందరూ కూడా సత్యమును మాత్రమే పలుకవలెనని శాసించి అట్లే రాజ్యపాలనము చేస్తూ ఉండేవాడు. అందుచేత అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది.
ఆయన ప్రతిదినమును తనకు సమీపంలో ఉన్న కృత మాలా నదికి పోయి స్నాన సన్యాది కృతములను నెరవేర్చుకుని వచ్చేవాడు. ఒక రోజున స్నానము చేసి సూర్యుడికి ఆర్ఘ్య ప్రదానం ఇస్తూ ఉండగా అతని చేతిలో ఒక చేప పడినది. దానిని అతడు నీటిలోనికి జార విడిచెను. మరలా నీటిని తీసుకున్నప్పుడు చేతిలో చేప కనపడి, రాజా, నన్ను పెద్ద చేపలు తినివేయుటకు ప్రయత్నిస్తూ ఉన్నవి, కాపాడుము అని కోరగా ఆ రాజు దానిని తన పాత్రలో వేసి తెచ్చుకున్నాడు ఇంటికి. అది మరునాటికి పాత్ర పట్టనంత పెద్దదిగా అయింది. ఒక గంగాళము వంటి దానిలో వేశాడు. అది కూడా పట్టలేదు. ఆ తర్వాత దాన్ని ఒక చెరువులో విడిచి వచ్చాడు. మరునాటికి చెరువు పట్టలేనంత పెద్ద చేప అయ్యింది. అప్పుడు రాజు దానిని అతి ప్రయాసతో తీసుకుని పోయి సముద్రంలో విడిచిపెట్టాడు. అప్పుడు ఆ చేప రాజుతో, ఓయి సత్యవ్రత, నేను శ్రీమన్నారాయణుడను, మత్స్యావతారమెత్తి ఉన్నాను. నీవు నన్ను భక్తి శ్రద్ధలతోనూ కారుణ్యముతో నన్ను రక్షించినావు. పదిహేను దినములలో ఒక ప్రళయము వచ్చుచున్నది. దానిలో సర్వ జీవరాశులు నశించిపోవును. ఈ లోకముని యందు మహాసముద్రమై పోవును. నీ వంటి సత్యవ్రతుడు ఆ ప్రళయములో నశించుటకు వీలులేదు. ఒక పెద్ద నౌకను నిర్మించి దానిలో పునః సృష్టికి అవసరమైన ఔషధములను బీజములను వేసుకొని సిద్ధముగా ఉండుము. నీతో పాటు సప్త ఋషులు కూడా నౌక ఎక్కుతారు. మిమ్ము అందరినీ నేను ఆ మహాసముద్రంలో మునిగిపోకుండా పడవ త్రాటిని నా నోటితో కరిచిపెట్టి లాక్కుని పోవుచు ప్రళయము పరిసమాప్తించు వరకు మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పెను. అప్పుడు సత్యవ్రతుడు పరమానందము చెంది అన్నీయు సిద్ధము చేసుకొని ఆ దిన ప్రళయము వచ్చుటకై ఎదురు చూచుచూ ఉండెను. ప్రళయము ఆసన్నమైనది. ద్వాదశాదిత్యులు ఆకాశమున ప్రకాశించిరి. ఆ ఎండలకును ఆ వేడికిని తట్టుకోలేక భూత జాల మంతమయును నిప్పులతో వేసిన తిలల వలె మలమల మాడిపోయిరి. అగ్నిహోత్రుడు విజృంభించి తన ప్రతాపమును చూపసాగెను. కొంత కాలమిట్లు గడిచిన తరువాత పుష్కలావర్తనములను మహామేఘములు కమ్మి మహావర్షము కురియసాగెను. దానితో సర్వము జలమయమయ్యెను. నారాయణ అనుగ్రహము వలన సత్యవ్రతుడును బీజములతో నిండిన ఓడయు సురక్షితముగా ఉండెను. ఆ సమయమున మహామీనము వచ్చి ఆ పడవ త్రాడు నందుకొనెను. అప్పుడు సప్త ఋషులను కూడా ఆ పడవలోకి దిగిరి. వీరందరినీ కూడా మత్స్యావతారంలో ఉన్న నారాయణుడు కాపాడినాడు. ద్వాదశాదిత్యులు ఏమైపోయారో గాని మహా అంధకారము అలుముకొనెను. ఆ మీనము తేజస్సు సప్త మహర్షుల తపోజపము తప్ప అక్కట కటికి చీకటి అంతా కటికి చీకటిలాగా అలుముకునెను.
ఆ పడవను అట్లు ప్రళయాంతరము వరకును కూడా, అనగా బ్రహ్మ తిరిగి నిద్ర లేచు వరకు మహామత్స్యము కాపాడుతూ వచ్చెను. అంటే మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ పడవను కాపాడుకుంటూ వచ్చాడు. ప్రళయము తగ్గి సూర్యోదయమయ్యెను. అనగా ద్వాదశాదిత్యులను ఉదయించిరి. ఎండలు కాయగా క్రమముగా నీరు ఇంకి భూభాగములు బయటపడెను. తరువాత సూర్యుడొక్కడే మిగిలెను. బ్రహ్మ మేలుకొని ఆ భూములపై మరలా సృష్టి చేయుటకు ప్రారంభించెను. కానీ సృష్టి చేయుటకు తగిన శక్తి సామర్థ్యములను కలిగించు వేదములు అతని యొద్ద లేకపోయెను. వాటి గురించి వెతకి సోమకుడను రాక్షసుడు తాను నిద్రపోవుచూ ఉండగా అపహరించి సముద్రంలో దాగి ఉన్నాడని గ్రహించెను. శ్రీమన్నారాయణుని మనసులో ధ్యానించెను. నారాయణుడు బ్రహ్మకు ప్రత్యక్షమయ్యెను. బ్రహ్మ యతిని జూంచి ఇట్లు స్తుతింపసాగెను. ఆది మధ్యంత రహితుడవైన ఓ మహానుభావ, నీవు సర్వమును తెలిసిన వాడవు. నీ వలననే ఈ లోకములన్నీ కూడా పుట్టుచూ పెరుగుచూ తుదకు నశించుచూ ఉన్నవి. నీ స్వరూపమును నీ మహిమమును గ్రహించుటకు మేమెంతటి వారము. సర్వ చరాచర సృష్టి ఎందును నీవు నిలిచియుండి చైతన్య మొసంగెడి పరమాత్ముడవు. నీకు తెలియని విషయమేమి ఉన్నది? అయినను విన్నవించుచూ ఉన్నాను, చెప్పుతూ ఉన్నాను, అవధరింపుము. నేను నిద్రకు ఉపక్రమించిన సమయము చూసి సోమకుడను ఒక రాక్షసుడు నా వద్దనున్న వేదములను అపహరించి మహాసముద్ర గర్భములో దాగి ఉన్నాడు. వేదములు నా దగ్గర లేకపోవుట చేత సృష్టి చేయు సామర్థ్యము నాకు లేకపోవుచున్నది. నా యందు కరుణించి ఆ వేదములను సంపాదించి నాకు అనుగ్రహింపము అని ప్రార్థించెను. నారాయణుడప్పుడు పది యోజనముల పొడవు గల ఒక సొరచేప రూపము దాల్చి బ్రహ్మకు కనిపించి, ఓ బ్రహ్మదేవ, విచారింపకుము. నేను ఈ మహా మత్స్యావతారుడనై వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నను ఆ సోమకుణ్ణి వెతకి పట్టుకుని చంపి వేదములను తెచ్చి నీకు అప్పగిస్తాను అని సముద్రంలోనికి వెళ్ళి వెతకసాగాను. సోమకురుడు వేదములను అపహరించి అవి ఏవో తినేడి పదార్థములు అనుకుని మృంగివేశాను. కానీ అవి అతని ఆకలి తీర్చలేదు. ఆహారముకై వెతుకుచూ ఉండగా మత్స్యరూపుడైన నారాయణుడు అతనికి కనిపించెను. అచ్చటికి వచ్చెను. ఈ చేప తనకు ఆహారముగా వచ్చినది, చాలా బాగున్నది తలచి ఆ రాక్షసుడు దీనిని మృంగుటకై వచ్చెను. మత్స్యము అతని ఎదురుగొనెను. రాక్షసుడు మహాబలవంతుడే గనుక వాడును యుద్ధమునకు సిద్ధమయ్యెను. వారిద్దరి మధ్య చాలా కాలము మహాసంగ్రామము జరిగెను. దానవుడు గదా ఘాతకంతో మత్స్యమును నొప్పించుటకు ప్రయత్నించెను. కానీ విష్ణువు ఆ దెబ్బను తప్పించుకుని తోకతో నీటిని బాదెను. ఆ దెబ్బకు సముద్రపు నీరు ఒక యోజనము ఎత్తు వరకు ఎగిరెను. దానితో పాటు సోమకురుడను యోజనము కూడా పొడవున ఎగిరి పడెను. సోమకుడు కూడా చాలా ఆగ్రహము కలవాడై మత్స్య రూపమును రెండు చేతులతో బట్టి పీడించసాగెను. మత్స్యము ఆ పట్టు విడిపించుకుని తన వాడి అయిన కొరలతో ఆ రాక్షసుని చీల్చి చెండాడెను. అతని కడుపును చీల్చి అందున్న వేదములను ఒక దక్షిణావ్రత శంఖమును తీసుకుని బ్రహ్మదేవుని వద్దకు వచ్చి వేదములను అతనికి ఇచ్చి ఆ శంఖమును తాను ధరించెను. వేదములు ఇచ్చిన తరువాత బ్రహ్మతో, నాయన, సోమకుడు మృంగుటచే వేదములు కొన్ని శిథిలమైనవి. నీకు జ్ఞాపకమున్నంత వరకు వీనిని శిథిల రూపము పూర్వము వలె చేసి స్మరించని చోట ప్రణవముతో పూర్చించి సమగ్రంగా చేయము అని చెప్పి అదృశ్యుడయ్యెను. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ugadi రోజు వేదాలను తీసుకుని సృష్టి చేస్తాడు. ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు సోమకుడిని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ugadi ఆచరణలోనికి వచ్చిందని సూతుడు శౌనకాది మహా ఋషులకు వివరిస్తాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.